క్రైస్తవుడు శ్రమల మధ్యలో సింహం వలె ధైర్యంగా ఉండాలి, విజయాల మధ్యలో గొర్రెపిల్ల వలె విజయోత్సాహంతో ఊరేగించబడుతూ ఉండాలి అని అంటాడు ఓ గొప్ప దైవజనుడు. ఉదాహరణకి నీతిగా యథార్థంగా బ్రతికిన దానియేలు శ్రమల పాలయ్యాడు, సింహాల గుహలో వేయబడ్డాడు. అయితే సింహాలు దానియేలును ముట్టలేదు. ఎందుకో తెలుసా? సింహాలు సింహాలను తినవు. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఒకటో వచనం చివరి భాగం మనం చూస్తే, నీతిమంతులు సింహం వలె ధైర్యముగా నుందురు అని రాయబడి ఉంటుంది. ఎస్, జీవము కలిగిన దేవుని సేవకుడైన దానియేలు ధైర్యముగా సింహాల మధ్యకు గర్జిస్తూ కొదమ సింహం వలె వెళ్ళాడు. ఒకవేళ జింకనో కుందేలునో ఆ సింహాల గుహలో వేసి ఉంటే అవి వాటి మధ్యకు రాకముందే ఎగిరి పట్టుకొని పీక్కు తినేవి. అయితే జీవము కలిగిన దేవుని కొదమ సింహం దానియేలు సింహాల గుహలోకి ఎంటర్ అవ్వగానే క్రూరమృగాలన్నీ నోరు మూసుకొని కూర్చున్నాయి. మౌనవ్రతం చేశాయట, ఉపవాసము చేశాయట. గమనించండి, క్రైస్తవుడు ఎలా ఉండాలి? కొదమ సింహము వలె గర్జిస్తూ ధైర్యముగా ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు గుర్తుంచుకో, నీవు దానియేలు వలె కొదమ సింహం వలె ధైర్యముగా ఉండాలి. ఏ దేవుడైతే దానియేలుని సింహాల గుహలోకి వెళ్ళడానికి అనుమతిని ఇచ్చాడో ఆ దేవుడే దానియేలుని సింహాల మధ్యలో కొదమ సింహం వలె నిలబెట్టాడు. ప్రియా సహోదరి సహోదరుడా, లోకంలో ఉన్న అన్య ప్రజలు నిన్ను చూసి కొన్నిసార్లు హేళన చేస్తున్నారా? యేసయ్యను నమ్ముకున్నావు కదా, నీతిగా బ్రతుకుతున్నావు కదా, నీకే ఎందుకు ఇన్ని కష్టాలు అని హేళన చేస్తా ఉన్నారా? బాధపడొద్దు. ఏ దేవుడైతే నీకు ఈరోజు శ్రమలు రావటానికి, శోధనలు రావటానికి, కష్టాలు రావడానికి అనుమతినిచ్చాడో ఆ దేవుడే సింహాల మధ్యలో కొదమ సింహం వలె బ్రతకటానికి నీకు ధైర్యాన్ని ఇస్తాడు. నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉంటారని bible లో చదవడం మాత్రమే కాదు, సమస్యలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, శ్రమ కలిగినప్పుడు వాటి మధ్యలో కొదమ సింహం వలె ధైర్యంగా నిలబడాలి. ఒక నీతిమంతుణ్ణి సింహాల గుహలో వేశాను అన్న అపరాధ భావం వలన ఆ రాత్రంతా దర్యావేషురాజుకి నిద్ర పట్టలేదు.
ఇంకో అద్భుతమైన విషయం ఏంటి తెలుసా? ఆ రాత్రంతా ఉపవాసం చేశాడు, ఏమీ తినలేదు, నిద్ర పట్టలేదు. తెల్లవారుజామున వేగిరమే లేచి పరుగు పరుగున సింహాల గుహ దగ్గరికి త్వరపడి వచ్చి అంటాడు, దుఃఖ స్వరముతో అంటున్నాడు. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం ఇరవై వచనంలో, జీవము కలిగిన దేవుని సేవకుడవైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించగలిగెనా? చూసారా, ఒక అన్యరాజు మన దేవుణ్ణి అంటున్న మాట జీవము కలిగిన దేవుడు. అబ్బా, ఎంత అద్భుతమైన మాట కదా. కన్ఫర్మేషన్లో కూడా ఆయన జీవము కలిగిన దేవుడు అనడం మర్చిపోలేదు. ఎవరిని బట్టి ఈ ఖ్యాతి దేవునికి కలిగిందంటే, ఎస్, దానియేలు యొక్క భక్తి జీవితమును బట్టి, దానియేలు యొక్క భక్తి జీవితమును బట్టి దానియేలు దేవుడు బబులోను దేశములో ప్రఖ్యాతిని ఖ్యాతిని పొందుకున్నాడు. అయితే దేవుడు దానియేలును శ్రమల మధ్యలోనే వదిలిపెట్టేశాడా? నో. శ్రమల మధ్యలో నుండి దానియేలుని నిర్దోషిగా గొర్రె పిల్ల వలె జయోత్సాహముతో ఊరేగిస్తూ బయటికి తీసుకొచ్చాడు. దానియేలు శ్రమల మధ్యలో నిలబడి ఏమని సాక్ష్యం పలికాడో తెలుసా? అదే దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం ఇరవై రెండో వచనంలో, రాజా, నా దేవుని దృష్టికి నేను నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూతనంపించి సింహాలు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను అని సాక్ష్యం పలికాడు. అద్భుతం ఏంటంటే, సింహాల గుహలో నుండి దానియేలును బయటికి తీసి చూస్తే దానియేలు శరీరానికి ఏ గాయము కలగలేదట. ఎందుకో తెలుసా? దానియేలు దేవుణ్ణి నమ్మాడు, దేవుళ్ళను కాదు. దానియేలు నమ్మింది జీవము కలిగిన దేవుడు. ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన ఒక్కరిని నమ్మాడు కాబట్టి దేవుడు దానియేలుకు ఏ గాయము కలుగనీయలేదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీకు వస్తున్న శ్రమ నీ ప్రాణానికి హాని చేయదు. ఈరోజు నీకు వస్తున్న కష్టం నీ శరీరానికి గాయాన్ని కలుగనివ్వదు. ఈరోజు నీకు వస్తున్న నష్టం, వ్యాధి, బాధ అది మరణానికి దారి తీయదు. గుర్తుపెట్టుకో. దానియేలు సింహాల మధ్యకు కొదమ సింహం వలె వెళ్ళాడు. ఎస్, నా దేవుడు దానియేలుని నిర్దోషిగా గొర్రెపిల్ల వలె జయోత్సాహంతో తిరిగి బయటికి తీసుకొచ్చాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు నీ జీవితంలో ఏ కష్టాల ద్వారా, ఏ శ్రమల ద్వారా, ఏ శోధనల ద్వారా, ఏ అవమానాల ద్వారా, ఏ నిందల ద్వారా వెళుతూ ఉన్నావో, ఎస్, జీవము లేని వాటిని నువ్వు ఈరోజు నమ్ముకున్నట కంటే జీవము గల ఒకే ఒక్క దేవుడు యేసయ్యను ఈరోజు నువ్వు నమ్మగలిగితే క్రూర మృగాల్లాంటి నీ సమస్యల నుండి, శ్రమల నుండి, శోధనల నుండి నిన్ను విడిపించి నిర్దోషినిగా జయోత్సాహముతో గొర్రె పిల్లవలే ఊరేగించుకుంటూ నా ప్రభువు నిన్ను బయటికి తీసుకొస్తాడు. నీ నిందలన్నిటినీ పూదండలుగా మారుస్తాడు. నీ అవమానాలన్నీ ఆశీర్వాదకరముగా మారుస్తాడు. ఇంతకు దానియేలు అన్య ప్రజల మధ్యలో అంతగా ఊరేగించబడడానికి కారణం ఏమిటి? అన్య రాజులు సైతం దానియేలు దేవునికి భయపడి దానియేలుని నూట ఇరవై సంస్థానాల దానియేలుని నూట ఇరవై సంస్థానాల ప్రధానుల మీద ప్రధానునిగా, ముఖ్యునిగా నియమించడానికి కారణం ఏమిటి? దానియేలు అంతగా అన్య ప్రజల మధ్యలో ఊరేగించబడటానికి కారణం మొదటిది, దానియేలు శ్రమల మధ్యలో ప్రార్థనా జీవితాన్ని వదిలిపెట్టలేదు. దానియేలు శ్రమల మధ్యలో ప్రత్యేక ప్రార్థనా జీవితం కలిగి ఉన్నాడు. రెండు, దానియేలుకు దేవుడిచ్చిన అతి శ్రేష్టమైన బుద్ధి. మూడు, ప్రత్యర్థులు కూడా నింద మోపడానికి హేతువు కనిపెట్టలేనంతగా నమ్మకమైన జీవితాన్ని జీవించాడు. ఒకటి, శ్రమల మధ్యలో దానియేలు ప్రత్యేకమైన ప్రార్థనా జీవితం గడిపాడు. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము పదో వచనము మనం చూస్తే, మరణ శాసనం ఉందని తెలిసినా దానియేలు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా ముమ్మారు మోకాళ్ళుని ప్రార్థన చేశాడు. అంత మాత్రమే కాదు, దేవునిని మనసారా స్తుతించాడు. దీనినే దైవికమైన క్రమశిక్షణ అని అంటారు. ఇలాంటి క్రమశిక్షణ ఎవరైతే వారి జీవితంలో కలిగి ఉంటారో, ఎస్, వారిని నా ప్రభువు అన్య ప్రజల మధ్యలో ఊరేగిస్తాడు. నీతిగా బ్రతికాడు, యథార్థంగా బ్రతికాడు, నమ్మకమైన జీవితాన్ని గడిపిన దానియేలు జీవితంలో కూడా శ్రమలు వచ్చాయి. అయినా శ్రమల మధ్యలో దానియేలు ప్రార్థన చేశాడు. గుర్తుపెట్టుకోవాలి ప్రియా సహోదరి సహోదరుడా, శ్రమల మధ్యలో నీవు ఉజ్జీవము కలిగి ప్రార్థన చేస్తూ ఉంటే నా ప్రభు శ్రమల మధ్యలో నుండి నిన్ను జయోత్సాహంతో ఊరేగిస్తూ బయటికి తీసుకొస్తాడు. మనలో చాలామంది ఏం చేస్తారంటే, బుద్ధి పుట్టినప్పుడు ప్రార్థన చేస్తారు, నిద్ర పట్టకపోయినప్పుడు మధ్యలో లేచి ప్రార్థన చేస్తారు, ఎప్పుడు మెలకు వస్తే అప్పుడు అలా ప్రార్థన చేస్తారు. అయితే దానియేలు అలా చేయలేదు. దానియేలు ఒక సమయం నియమించుకున్నాడు.
తప్పక యథాప్రకారం ఆ సమయానికి లేచి ఆ స్థలానికి వెళ్ళి మోకాళ్ళుని ప్రార్థించాడు. ఎన్ని అవరోధాలు ఎదురొచ్చినా, ఎన్ని కష్టాలు ఎదురొచ్చినా, చివరికి ప్రార్థన చేస్తే నీ ప్రాణం పోయిద్దని తెలిసినా చూడండి, దానియేలు ఆ సమయానికి ఆ స్థలానికి వెళ్ళి మోకాళ్ళుని ప్రార్థన చేశాడు. ఇక్కడ దానియేలు ఒక స్థలాన్ని నియమించుకున్నాడు. ఏంటయ్యా ఆ స్థలం అంటే అతని ఇంటి పై గది. తనకు ఒక ఇల్లుంది, ఆ ఇంటి మీద ఒక పై గది ఉంది. ఆ గదిలోకి ముమ్మారు వెళ్ళి ప్రార్థన చేసేవాడు. అది ఒక స్థలం పెట్టుకున్నాడు ఆయన. మరి సమయమో ముమ్మారు, మూడు మార్లు, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, ముమ్మారు తప్పక ఆ గదిలోకి వెళ్ళి యెరూషలేము తట్టు కిటికీలు తెరిచి రెండు చేతులెత్తి మోకాళ్ళుని ప్రార్థన చేసేవాడు. ఇదే దైవికమైన క్రమశిక్షణ. ప్రియ సహోదరి సహోదరుడా, శ్రమల మధ్యలో దానియేలు అన్య ప్రజల మధ్య జయోత్సాహంతో ఊరేగించబడుతూ బయటికి రావడానికి కారణం ఏంటయ్యా అంటే దానియేలు యొక్క ప్రత్యేకమైన ప్రార్థనా జీవితం. శ్రమల మధ్యలో కూడా దానియేలు ప్రత్యేకమైన ప్రార్థనా జీవితం గడిపాడు. తన ప్రార్థనా జీవితాన్ని వదిలిపెట్టలేదు. అందుకే దానియేలుని దేవుడు శ్రమల కొలిమిలో నుండి, ఎస్ సింహాల బోనులో నుండి జయోత్సాహంతో గొర్రె పిల్ల వలె బయటికి తీసుకొచ్చాడు నిర్దోషిగా. ప్రియ సహోదరి సహోదరుడా, what about you? నీ జీవితంలో దినమునకు ఎన్నిసార్లు నువ్వు ప్రార్థన చేస్తున్నావు? ఎన్నిసార్లు స్తుతియాగం చేస్తున్నావు? ఎన్నిసార్లు వాక్య ధ్యానం చేస్తున్నావు? ఉదయకాలపు ప్రార్థనలు, మధ్యకాలపు స్తుతియాగము, సాయంకాలపు ఆరాధన ఈరోజు నువ్వు చేయగలుగుతున్నావా? శ్రమల మధ్యలో నువ్వు జయోత్సాహముతో నిర్దోషిగా గొర్రెపిల్ల వలె ఊరేగించబడుతూ బయటికి రావాలి అంటే నీవు ఒక ప్రత్యేకమైన ప్రార్థనా జీవితం గడుపుతూ ఉండాలి. ఈరోజు నాకు శ్రమలు వచ్చినాయి, కష్టాలు వచ్చినాయి, శోధనలు వచ్చినాయి, అవమానాలు వచ్చినాయి, నిందలు వచ్చినాయి నువ్వు కృంగిపోతూ బాధపడుతూ వారిని వీరిని నిందిస్తూ ఉండడం కాదు. శ్రమల మధ్యలో నీవు కొదమ సింహం వలె గర్జిస్తూ ప్రార్థన చేయాలి. రెండవది, దానియేలుకు దేవుడిచ్చిన అతి శ్రేష్టమైన బుద్ధే అన్యజనుల మధ్య జయోత్సాహంతో ఊరేగించబడడానికి కారణమైంది. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము ఒకటి నుండి మూడు వచనాలు మనం చదివితే, దర్యావేషు రాజు రాజ్యమంతటి మీద నూట ఇరవై మంది అధిపతులను నియమించాడు.
ఆ నూట ఇరవై మంది మీద ముగ్గురు ప్రధానులను కూడా నియమించాడు. ఆ ముగ్గురిలో కూడా ముఖ్యుడు దానియేలు. అక్కడ రాయబడిన మాట, దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడై ప్రధానులలోనూ అధిపతులలోనూ ప్రఖ్యాతి నొందినవాడు అని రాయబడి ఉంటుంది. సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయం ఏడో వచనంలో ఒక డైమండ్ లాంటి వాక్యం ఉంటుంది. అదేంటంటే, నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధిని సంపాదించుకునుము. ఎస్, బుద్ధి కలిగి ప్రవర్తించగలిగితేనే నీవు వృద్ధిలోనికి రాగలుగుతావు. దానియేలు వృద్ధిలోకి రావడానికి కారణమేంటయ్యా అంటే అతనుకున్న అతి శ్రేష్టమైన బుద్ధి. కోట్లకు పడగలెత్తిన ఒక ధనవంతుడట తన కొడుకుకి ఏమి కావాలంటే అది ఇచ్చేవాడట. ఆ తండ్రి ఆ కొడుకు ఏమి చేసినా వ్యతిరేకించేవాడు కాదట. ఒక్కగాని ఒక్క కొడుకు అనుభవించని అని వదిలిపెట్టేవాడట. ఆ కొడుకు ఇష్టం వచ్చినట్లుగా త్రాగేవాడు, తినేవాడు, సిగరెట్లు తాగేవాడు, మందు తాగేవాడు, గుట్కాలు తినేవాడు. ఒకరోజు వాడికి జబ్బు చేసిందని హాస్పిటల్కి తీసుకెళ్ళి చెక్ చేయిస్తే డాక్టర్లు చెప్పారు, మీ అబ్బాయికి క్యాన్సర్ ఉంది అని చెప్పారు. అది కూడా అడ్వాన్స్ స్టేజిలో ఉంది, ఇక రేపో మాపో అని చెప్పేసేసారండి. అతనుకున్న కోట్లు తన కుమారుణ్ణి రక్షించలేకపోయింది. ఒకరోజు ఆ కొడుకు చనిపోయాడు. ఆ తండ్రి తన కొడుకు శవం ముందు అంగలారుస్తూ, నా కొడుక్కి ధనం ఇవ్వగలిగాను, కోరింది ఇవ్వగలిగాను, కానీ వాడికి నేను బుద్ధిని నేర్పించలేకపోయాను అని విలవిలవిలాడుతూ నా కొడుకు మీద పడి అంగలారుస్తూ ఉన్నాడట. ప్రియా సహోదరి సహోదరుడా, నీ టాలెంటు, నీ తెలివి, నీ చదువు నీకు ఉద్యోగం ఇస్తుందేమో కానీ నిన్ను ఉన్నతమైన స్థానములో నిలబెట్టలేదు. నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెట్టగలిగేది బుద్ధి, నీ బుద్ధి. దానియేలుని అన్య ప్రజల మధ్యలో ఊరేగించబడేలాగా చేసింది అతనిలో ఉన్న అతి శ్రేష్టమైన బుద్ధి. అది అతనికి ఎక్కడి నుండి వచ్చింది? ఎస్, bible సెలవిస్తున్న మాట కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనంలో ఇలా ఉంటుంది, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తమై ఉన్నవి. ప్రభువైన యేసుక్రీస్తు వారి యందు బుద్ధి జ్ఞానములు ఉన్నాయి. దానియేలు తాను చేస్తున్న ముమ్మారు ప్రార్థనలో బహుశా అతడు బుద్ధి జ్ఞానములు ఇవ్వమని దేవుణ్ణి ప్రతిరోజు అడుగుతూ ఉండేవాడు అనుకుంటా.
అందుకే దానియేలు బుద్ధి, శ్రేష్టమైన బుద్ధి, అతి శ్రేష్టమైన బుద్ధిని సంపాదించుకోగలిగాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు చాలాసార్లు మనం బుద్ధిహీనత కలిగి మాట్లాడి మనకొచ్చే అవకాశాలను పోగొట్టుకుంటున్నాం. చాలాసార్లు మనం బుద్ధిహీనంగా ప్రవర్తించి మన జీవితంలో మాయని మచ్చను మిగిల్చుకుంటున్నాము. మన బుద్ధిహీనతను బట్టి దేవుణ్ణి దూషించి శాపాలు కొని తెచ్చుకుంటున్నాం. దానియేలుకు కూడా శ్రమలు వచ్చాయి. కానీ దానియేలు ఎస్ అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడు కనుక అతడు శ్రమలలో ప్రార్థించాడు, మనలాగా దూషించలేదు. అందుకే బుద్ధి జ్ఞానాలు మనం దేవుణ్ణి అడగాలి. ప్రభువా, ప్రార్థన చేయటానికి నాకు బుద్ధి పుట్టించు, వాక్యము చదవడానికి నాకు బుద్ధి పుట్టించు, స్తుతియాగము చేయడానికి నాకు బుద్ధి పుట్టించు, ముమ్మారు ప్రార్థన చేయడానికి నాకు బుద్ధి పుట్టించు, నీ సన్నిధిలో కనిపెట్టుకోవడానికి నాకు బుద్ధి పుట్టించు, నాకు బుద్ధి పుట్టించయ్యా అని అడుగు. మూడవది, దానియేలు అన్య ప్రజల మధ్య జయోత్సాహంతో ఊరేగించబడడానికి మూడో కారణం ఏమిటంటే అతని నమ్మకమైన జీవితం. ప్రత్యర్థులు కూడా నింద మోపడానికి హేతువు కనిపెట్టలేనంతగా నమ్మకమైన జీవితాన్ని దానియేలు తన ఉద్యోగంలో జీవించాడు. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము ఒకటి నుండి నాలుగు వచనాలు మనం చూస్తే, దర్యావేషు రాజు దానియేలును రాజ్యమంతటి మీద నియమింపవలనని ఉద్దేశించినప్పుడు దానియేలు యొక్క ప్రత్యర్థులు అది సహించలేకపోయారు. అప్పుడు వారు దానియేలు యొక్క నియామకాన్ని అడ్డగించడానికి, అతని మీద నేరం మోపడానికి ప్రయత్నించారు. కానీ దానియేలు ఉద్యోగంలో చేరిన నాటి నుండి ఒక్క చిన్న తప్పైనా చేయలేదు, ఒక్క నేరమైనా చేయలేదు. ప్రత్యర్థులు అతడు జాబులో జాయిన్ అయిన దగ్గర నుంచి అన్ని పరిశీలించినా ఒక్క తప్పు కూడా కనిపెట్టలేకపోయారు. దానియేలులో ఒక్క లోపాన్ని కూడా వారు కనిపెట్టలేకపోయారట. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం నాలుగో వచనము, అందుక ప్రధానులను అధిపతులను రాజ్యపాలన విషయములో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలనని ఉండి తగిన హేతువు కనిపెట్టుచుండిరి. గాని దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాడు కనుక దానియేలులో తప్పైనను లోపమైనను వారు కనుగొనలేకపోయిరి. ఎవరిస్తున్న స్టేట్మెంటో తెలుసా? ఇది ప్రత్యర్థులు ఇస్తున్నారు. ప్రియా సహోదరి సహోదరుడా, నీ ప్రత్యర్థులు నీ గురించి ఈ మాట పలకగలరా? నీ ఉద్యోగంలో, నువ్వు ఉద్యోగం చేస్తున్న ప్లేస్లో నీ ప్రత్యర్థులు నీ గురించి ఇలా నువ్వు నమ్మకమైన వ్యక్తివి అని పలకగలరా? సాక్ష్యం ఇవ్వగలరా?
ప్రత్యర్థులు సైతమట దానియేలు మీద నింద మోపడానికి హేతు కనిపెట్టలేకపోయారు. అంతటి నమ్మకమైన జీవితం దానియేలు జీవించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, పని ఇస్తే ఒళ్ళు దాచుకోకూడదు. నీకిచ్చిన సమయంలో ఎంత చేయగలవో అంత ఒళ్ళు దాచుకొనకుండా పని చేయాలి. ఎందుకో తెలుసా? నీ యజమానుడు నీకు జీతం ఇస్తున్నాడు, మర్చిపోవద్దు. జీతానికి తగిన పని నువ్వు చేస్తే నమ్మకమైన వాడు అవుతావు. దానియేలు అన్య ప్రజల మధ్యలో జయోత్సాహంతో ఊరేగించబడటానికి మూడో కారణం ఏంటయ్యా అంటే, అతడు నమ్మకమైన జీవితాన్ని జీవించాడు. ఎలాంటిదయ్యా నమ్మకమైన జీవితం అంటే, ప్రత్యర్థుల సైతం అతనిలో లోపాన్ని కనిపెట్టలేనంత నమ్మకం. ప్రియా సహోదరి సహోదరుడా, నీ ఆత్మీయ జీవితం, ఆధ్యాత్మిక జీవితం ఈరోజు ఎలా ఉంది? శ్రమలను బట్టి కృంగిపోతున్నావా? శోధనలను బట్టి బలహీనుడు అవుతున్నావా? వచ్చిన కష్టాలను బట్టి, తాత్కాలికంగా వచ్చే కష్టాలను బట్టి ఈరోజు కృంగి కృషించిపోయి బుద్ధిహీనంగా మాట్లాడుతున్నావా? శ్రమల మధ్యలో దానియేలు ఊరేగించబడడానికి మూడే మూడు కారణాలు. ఒకటి, శ్రమల మధ్యలో దానియేలు ప్రత్యేకమైన ప్రార్థనా జీవితాన్ని గడిపాడు. రెండు, దేవుడిచ్చిన అతి శ్రేష్టమైన బుద్ధి కలిగి ప్రత్యర్థులు కూడా నిందమోపడానికి హేతువు కనిపెట్టలేనంత నమ్మకమైన జీవితాన్ని జీవించాడు. ఈ మూడిటిని బట్టి దానియేలు జయోత్సాహంతో ఊరేగించబడ్డాడు. అంత మాత్రమే కాదు, తన దేవునికి అన్య ప్రజల మధ్య అన్య దేశంలో ఖ్యాతి కలిగేలాగా చేశాడు. What about you ప్రియ సహోదరి సహోదరుడా? ఈరోజు నువ్వు ఉద్యోగం చేస్తున్న ప్లేసులో, నీ కుటుంబంలో, నీ చుట్టుపక్కల ప్రజల మధ్య, అన్య ప్రజల మధ్య, సొంత ప్రజల మధ్య నీ సాక్ష్యం ఎలా ఉంది? ప్రార్థించుకుందాం. నాతో పాటు ప్రార్థనలో మీరందరూ ఏకీభవించండి. మా ప్రభువా, మా దేవా, ఈరోజు నాయన మా సహోదరి సహోదరులు ఎందరైతే నాయన శ్రమల కొలిమిలో కాల్చబడుతూ ఉన్నారో ఒక్కసారి వీరందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. దానియేలు వలె శ్రమల మధ్యలో నాయన మా బిడ్డలందరూ నిర్దోషులుగా, నిందారహితులుగా, నీతిమంతులుగా జయడంకాల మధ్య నాయన విజయోత్సవంతో ఊరేగించబడుతూ నాయన ఈ శ్రమల కొలిమి నుండి బయటికి రావాలి. సింహాల గుహలో నుండి బయటికి వచ్చుదురుగాక, విడుదల పొందుకుందురుగాక, అన్య ప్రజల మధ్య నీ నామానికి మహిమ తెచ్చుదురుగాక. మా ప్రజలందరూ ప్రభువా అన్య ప్రజల మధ్య జయోత్సాహముతో ఊరేగించబడుదురుగాక. సమస్త మహిమ ఘనత ప్రభావములను మీకే ఆరోపిస్తూ అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.